నమస్కారం, welcome to Telugu stories book. చుట్టూ బస్సు హారన్లు, కండక్టర్ అరుపులు, దారికి అడ్డం తొలగమనే కూలీల కేకలు, బ్రతుకు తెరువుకై పూట గడవడానికే అమ్ముకునే వస్తువుల పేర్లన్నీ నా చెవిని మీటుతున్న రాగాలు. కానీ నా హృదయాన్ని తాకుతున్న గొంతు వేరు, నా చూపుల్లో కనపడే రూపు వేరు. ఆ రూపు చూడడానికి, ఆ గొంతు వినాలనే తపన నన్ను ఎంతమందిలో నన్ను ఒంటరిని చేశాయి. మరో లోకంలో నా ప్రతిరూపాన్ని మేల్కొలిపాయి. చుట్టూ పర్వత శ్రేణి, మరోవైపు లోయలు, పచ్చని నేల, నా ఎదురుగా ఒక్కటే రూపం, అది అందమైన నా చెలి రూపం. పచ్చని పరికిణీలో, నిలువెత్తు మేనిఛాయలో, కురులు విరులు హరివిల్లును తాకుతూ ఊగిసలాడుతుండగా నా వైపు పరిగెడుతూ తను వేస్తున్న అడుగుల చప్పుడికి సయ్యాటలాడుతున్న పట్టీల సవ్వడి, ఆ నాదం నా హృదయంలో మ్రోగే ఓంకారనాదమై ఆ శబ్ద తరంగాల ప్రవాహంలో నన్ను నేను మర్చిపోగా తనను పట్టుకున్న స్పర్శకి మరలా ఈ లోకంలోకి వచ్చాను. కళ్ళు తెరిచి చూడగా నా స్నేహితుడు రవి. అరే వద్దు లే, టైం చూడు, 5 అవుతుంది, ఎక్కడికో వెళ్ళాలి, ఎవరినో కలవాలన్నావు కదా, లే అన్నాడు రవి. రవి అలా అరుస్తుండగా పాన్పుపై నుంచి లేచి నేలను తాకిన నా కాళ్ళ స్పర్శను నమ్మలేకపోతున్నాను, ఇది కలని. టైం చూసి త్వర త్వరగా సిద్ధమై అద్దం ముందు నిలబడి నన్ను నేను చూస్తున్నాను. అద్దంలో మాత్రం తన ఊహా చిత్రమే అలా చూస్తుండగా కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది కోటి తారలే అంటూ నా ఫోన్ రింగ్ అవ్వగా తీసి చూశాను. తనే నా ప్రియసఖి, తననే ఈరోజు కలవడానికి వెళ్ళేది. మా 3 సంవత్సరాల ప్రణయానికి ఇవాళే ముగింపు. హలో వద్దు, చెప్పురు. వద్దు, నేను బయలుదేరాను. నేను కూడా 10 నిమిషాల్లో బయలుదేరుతాను. సరే బాయ్. మరలా అద్దంలోకి చూస్తూ రెడీ అయ్యాను. నిజానికి నాకు రెడీ అవ్వడం అస్సలు రాదు. నాకు తెలిసింది ఒక్కటే, నలుపు రంగు ప్యాంట్, అదే వేసుకున్నాను. చొక్కా ఏది వేసుకోవాలనేది నాకు ఒక పెద్ద ఫజిల్. అప్పుడు గుర్తొచ్చింది తన గులాబీ రంగు అంటే ఇష్టం. వెంటనే బీరువాలోని చొక్కా తీసుకుని వేసుకుని టక్ చేసుకున్నాను. ఫార్మల్ షూస్ వేసుకున్నాను. మొదటిసారి అద్దంలో నాకు నేను అందంగా కనిపించాను. అంతే, వెంటనే చతుర్శకట వాహన నిలుపు ప్రదేశానికి వెళ్ళాను. అదేనండి బాబు, బస్ స్టాండ్కి. నా గమ్య తీరానికి చేర్చే వాహనం నాకు ఎదురుగానే ఉంది. నేను ఎక్కి టికెట్ తీసుకుని అద్దానికి పక్కనే కూర్చున్నాను. బస్సు మెల్లగా వెనకకు కదులుతోంది. నాలోని ఆలోచనలకు కూడా కదలికొచ్చి వెనక్కి వెళ్తున్న ఆలోచనలు. అసలు ఎప్పుడు ఎలా ఈ పరిచయం? రోజూ రాత్రి పడుకునే ముందు ముఖ పుస్తకం అంటే ఫేస్బుక్ చూసి పడుకోవడం నాకు అలవాటు. రోజులాగానే ఆ రోజు ఫేస్బుక్ తెరిచి చూశాను. ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. పేరు లక్ష్మీ గాయత్రి. ఎవరు తను అని తన ప్రొఫైల్ తెరిచి చూశాను.
తన స్నేహితుడి చెల్లెలు. అంతే, వెంటనే తన స్నేహాభ్యర్థనను ఒప్పుకున్నాను. ఇంతలోనే హాయ్, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని సందేశాలు నా సందేశాల డబ్బా నింపేశాయి. నేను ఒక్కొక్కటి సమాధానం చెప్తూ వెళ్ళాను. అలా వెళ్తూనే ఉన్నాను. తనతో మాటల మాయలు నన్ను చుట్టేశాయి. తన సందేశాలు చూడని రోజు నాకు రోజు అవ్వనంతగా తన నా దినచర్యలో భాగమైపోయింది. తనను వద్దు అని పిలిచేది, నేను తన రూ అని పిలిచేవాణ్ణి. పరిచయం పరుగులెడుతోందో కొత్త పుంతలు తొక్కుతుందో తెలియలేదు. కానీ ఇద్దరు మనసులు మాత్రం మాట్లాడకుండా ఉండలేవని తెలిసింది. అవి వాటికి మాత్రం తెలిసిన ఒక భాషను లిఖించుకున్నాయి. అవి మాట్లాడకుండా ఉండలేవు. అలా ప్రేమను తెలుపుకోకుండా ప్రేమలో ఉన్నామని తెలిసింది. 3 సంవత్సరాలు 3 క్షణాలుగా గడిచిపోయాయి. ఇవాళ తను నన్ను కలవడానికి వస్తానని చెప్పింది. నిజానికి 3 సంవత్సరాలు తను ఒక్కసారి కూడా చూడలేదు. తను మాత్రం నా ఫేస్బుక్లో ఉన్న పిక్స్ అన్నీ చూసింది. నేను మాత్రం తనను చూడకూడదని, వాళ్ళ అన్నయ్యని అడగకూడదని ఒక నిబంధన పెట్టింది. నేను అలాగే ఉన్నాను. మొదటిసారి తన రూపాన్ని చూడడానికి వెళ్తున్నాను. బస్సు ఆగిపోయింది. కానీ నా ఆలోచనలు మాత్రం ఆగిపోలేదు, అలాగే వెళ్తున్నాయి. నా కళ్ళు తనకై వెతుకుతున్నాయి. తను కనపడటం లేదు. తను గులాబీ రంగు డ్రెస్ వేసుకొస్తానని చెప్పింది. తను వచ్చే ప్లాట్ఫామ్ నెంబర్ 2. అక్కడే నా కళ్ళు వెతుకుతున్నాయి. ఫోన్ తీసి కాల్ చేశాను. వద్దు, 10 నిమిషాల్లో లోపలికి వస్తుంది బస్ అని పెట్టేసింది తను. నా చూపులు ఆ దారుల వెంటే ఉన్నాయి. అదిగో సరిగ్గా అప్పుడే ఒక బస్సు వచ్చి ఆగింది. ఒక్కొక్కరిగా దిగుతున్నారు. నేను మాత్రం గులాబీ రంగు కోసమే వెతుకుతున్నాను. అప్పుడే కాళ్లకు బంగారు రంగు పట్టీలు సవ్వడి చేస్తూ, నా ఊహనే నిజం చేస్తూ ఒక పాదం నేలను తాకింది. నా మనసు వేగం పెరిగింది. తనే గులాబీ రంగు చుడీదార్. నా హృదయానికి తొలివేకు అరుణోదయ భానుడి ప్రకాశం తన ముఖారవిందమై వెలుగుతూ నా మదిని పరిగెట్టిస్తూ తన చూపులు నా వైపు తిప్పింది. అంతే, నా ఊపిరి ఆగిపోయింది. కొన్ని గడియలు నన్ను నేను మర్చిపోయాను. తనే నన్ను పలకరించింది. అడుగులు బయటవైపు పడుతున్నాయి. తను ఆటో మాట్లాడింది. ఇద్దరం ఎక్కామనే గాని నేను మాత్రం అక్కడే తను బస్ దిగిన దగ్గరే ఉండిపోయాను. ఆటోని సినిమా థియేటర్కి వెళ్ళమంది. ఎక్కింది ఆటోనే కానీ తను నా పక్కనున్నదనే నిజం వలన అది పుష్పక విమానంలా అనిపించింది నాకు. మెల్లగా తను మాట్లాడడం మొదలుపెట్టింది. అవి మాటలా నది హోరులా నా చెవుల్లో సవ్వడి చేస్తున్నాయి. గుంతల రోడ్డు కదా? కాదు కాదు, రింగ్ రోడ్ లేదా హైవే అనాలి కాబోలు. ఆ ప్రయాణంలో ప్రసవ వేదన కూడా పసివాడి ఏడుపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. అలాంటి రోడ్డు మార్గంలో ఆటో వెళ్తోంది. అప్పుడు సరిగ్గా తన చేతి వేళ్ళు నా చేతిని తాకాయి. అంతే, నాలో ఎన్నో అనుభూతులు, అనుభవాలు, ఆలోచనలు. ఒక చేతి స్పర్శలో ఇన్ని ఉంటాయా? బహుశా ఇది మనసులకు సంబంధించిన శాస్త్రంలో తప్ప ఇంకెక్కడా దొరకని సమాధానాల తాలూకు ప్రశ్నలు అనుకుంటా. నా మదిలో కలిగిన కోరికలు నా హృదయంలో ఎంత వేగాన్ని అందుకున్నాయంటే ఆ ఆకాశంలోని తారలతో ఇట్టే పోటీ పడ్డాయి.
తను నా చేతిని పట్టుకుంది. అంతే. మా ప్రేమ ప్రయాణంలో మాకు పాణిగ్రహణం అయిందనే అనుభూతి, మా ఆలోచనలు అన్నీ ఒకే చోట ఆగాయి. ఎంత అయింది అని తన ఆటో డ్రైవర్ని అడిగింది. 120 అండి అన్నాడు. తనే ఇచ్చింది. తను బుకింగ్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్స్ తీసుకొచ్చింది. తనకి ఇష్టమైన హీరో నాని సినిమా, మిడిల్ క్లాస్ అబ్బాయి. ఇద్దరం హాల్లోకి వెళ్ళాం. హాల్ నిండా ఏసీ. సినిమా మొదలవడం వల్ల చీకటిగా ఉంది. సీట్ల లైట్ల కాంతి వెలుగులో అడుగులు వేస్తూ వెళ్తున్నాం. సీట్ నెంబర్ K20, K19 వచ్చాయి. చివరి సీట్స్. వెళ్ళి కూర్చున్నాం. నేను వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తానని చెప్పి బయటకు వచ్చాను. నిజానికి నేను బయటకు రావడానికి అసలు కారణం నాలోని అనుభూతులు. ఇవన్నీ నిజమేనా? తనేనా? నేను తను కలిశానా? ఇదంతా నిజమా అని. క్యాంటీన్లో ఒక పాప్కార్న్, ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాను. మరలా గుర్తొచ్చింది, తనకి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. అందుకే అది కూడా ఇవ్వమన్నాను. క్యాంటీన్ కుర్రాడు అన్నా చిల్లర అంటే కానీ నాకు నమ్మకం కలగలేదు ఇది నిజమని. అవన్నీ చేతిలో పట్టుకుని లోపలికి వెళ్ళాను. తన ఐస్ క్రీమ్ చూడగానే తన పెదవుల మీదకి వచ్చిన ఆ చిరునవ్వు ఎంతమంది అబ్బాయిల హృదయాలను కొల్లగొట్టిందో. తను నవ్వినప్పుడు తన పెదవుల వెనుక దోబూచులాడే పళ్ళ వరస ఎవరినైనా అట్టే కట్టుబడేస్తుంది. తన ఐస్ క్రీమ్ తింటూ నాకు ఒక స్పూన్ తీసి తినిపించింది. ఎంత రమణీయం ఆ దృశ్యం, ఆ రుచి ఎంతని తెలుపను. ఏది సరితూగుతుంది? నా జీవితంలో తొలిసారి ఆ రుచిని ఎరుగుట మరలా జన్మకు కూడా మరవనంత అద్భుతంగా ఉంది. తన పెదవుల మధ్యలో నుండి వెళ్ళే హిమక్రీము పర్వతాల మధ్యలో నుండి దూకే సెలయేరులు క్రిందకి వెళ్తూ తనువుల్లోని తాపాన్ని తగ్గిస్తోంది. కానీ అనుభూతి నా దేహాన్ని దహిస్తున్నట్టు నాలో వేడి వేదన. సినిమా చూస్తున్నామనే కానీ అక్కడ మేము తప్ప ఎవరూ కనిపించడం లేదు. మమ్మల్ని మేమే మరలా చూస్తున్నట్టు, మాకదే మేము వీక్షిస్తున్నట్టుగా ఉంది. మొదటిసారి తన వైపు పూర్తిగా కళ్ళు తెరిచి చూశాను. పక్క నుండి అంత అందాన్ని చూడడం నాకు అదే మొదటిసారి. తిరుమలలో వెంకన్నస్వామి పూర్తి దర్శనం అయినట్టు అనిపించింది. తన చెక్కిళ్ళు నాలో చెక్కిలి గింతలు పెడుతున్నాయి. వాటితో కలిసి ఆ చెవిరింకలు నాట్యమాడుతూ నాలోని భావాలకు తెరలేపుతున్నాయి. నా మది నా అధీనంలో లేదని నాకు అర్థమైంది. బహుశా తను వ్యక్తపరచడం లేదు, కానీ తన అనుభూతి కూడా అదేనేమో. అందుకే తన మెడ మీద స్వేద బిందువులు తళుక్కు తళుక్కుమంటున్నాయి. తన కాలి మునివేళ్లు గిటార్ మీటుతున్నాయి. తన చేతివేళ్లు దేనికోసమే వెతుకుతున్నాయి. మా అనుభూతులకు అర్థం పట్టేలా సినిమాలో నాని సాయి పల్లవి మధ్య సయ్యాటలు మమ్మల్ని ఇంకో లోకంలోకి తీసుకెళ్లాయి. అక్కడ జరిగింది నిజమో కాదో కానీ మా నాలుగు పెదవులు మాట్లాడుకున్నాయి. ఒకదానికొకటి కౌగిలించుకుని పలకరించుకున్నాయి. ఎన్నో ముచ్చటించాయి, పంచుకున్నాయి. కొన్ని క్షణాలు మేము మౌనం వహించడం తప్ప మాటల కోసం చూడలేదు. అయినా అంతకన్నా గొప్ప భాష ఎక్కడిది మాట్లాడుకోవడానికి?
ఎంత కమనీయం ఈ నా చుంబన కావ్యం! అధరాల కంటిన మధురమైన హిమక్రీము యొక్క సువాసన రుచి నాకు తెలియపరిచిన పెదవులకి ఏం నజరానా ఇవ్వను. 2.5 గంటల సినిమా నా జీవితంలో ఎన్నో అనుభూతులను మిగిల్చింది. తన కౌగిల్లో చిక్కుకున్న నా ఊహలు ఇంకా విడుదల కాలేదు. కానీ మేము మాత్రం సినిమా హాల్ నుంచి బయటకు వచ్చాం. అప్పటికే సమయం మధ్యాహ్నం 2:30. అంతే. దగ్గరలో ఏదైనా హోటల్ ఉందా అని వెతికాం. కొన్ని అడుగులు వేయగానే కనిపించింది. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. లోపల మొత్తం వెలుతురు కోసం వెతుకులాటలా ఉంది. నిజమే, నక్షత్రాల హోటల్. మరి నక్షత్రాలు రాత్రికి కదా వచ్చేది, అందుకే అంత చీకటిగా ఉందనుకుంటా. అంతలో ఒక వెయిటర్ వచ్చి ఆర్డర్ సార్ అని అడిగాడు. అవును, నాకు ఒక చిన్న సందేహం. రాసేవాడిని రైటర్ అంటారు, ఫైట్ చేసేవాడిని ఫైటర్ అంటారు. మరి వెయిట్ చేసేవాడిని కదా వెయిటర్ అనాలి, కానీ ఆర్డర్ తీసుకునేవాడిని అంటారేంటి? ఇలా ఆలోచిస్తుండగా అంతలో అతను మళ్ళీ సార్ ఏం చెప్పను అని అడిగాడు. తనకు అచ్చమైన తెలుగు వంటకాలంటే అమితమైన ఇష్టం. అందుకే భోజనం ఒకటి చెప్పాను. కొంచెం సేపటికే తీసుకొచ్చాడు. బహుశా అన్నీ సిద్ధంగా ఉన్నాయనుకుంటా. కంచం నిండా కూరలు, స్వీట్తో మొదలు పెడితే మొత్తం 16. నేను 16 అణాలు తెలుగు అమ్మాయిని చూశాను, కానీ 16 అణాలు తెలుగు భోజనం ఇవ్వాలే చూడ్డం. అన్నింటికన్నా తన సుతిమెత్తని వేళతో ముద్దలు కలుపుతూ నా వైపు చూస్తూ నాకు తినిపిస్తుంటే ఇంక ఈ జీవితానికి ఏం కావాలి అనిపించింది. ప్రతి ముద్ద చివరిలో తన వేలు నా పెదవుల్ని తాకుతూ బయటకు వచ్చేటప్పుడు అవి కలిగించే కోరికలు, అనుభూతులు బహుశా ఒక మనిషి జీవితం మొత్తం ఆ వేళతోనే ముడిపడి ఉందా అనేలా ఉంది. నేను తినడం మర్చిపోయి తన మైకంలో మునిగిపోతూ, తనతో విహరిస్తూ, ఈ వినీల ఆకాశంలో ఎగురుతూ, దూరంగా ఉన్న అరణ్యంలోని ఒక చెట్టుపై వాలి కాళ్ళు రెండు కిందకి వేలాడదీసి తన భుజంపై చెయ్యి వేసి ఏడేడు జన్మలకు సరిపడా ముచ్చట్లు ముద్దులాటలు ఆడుతున్నట్టు అనిపించింది. ఇంతలో వెయిటర్, సార్ ఇంకేమైనా చెప్పనా అని పిలిచాడు. ఇంకేం వద్దు, బిల్ తీసుకురా అని చెప్పి పర్స్ తీసి అతను తెచ్చిన బిల్ చూసి డబ్బులు పెట్టేసి బయటకు వచ్చాం. అప్పటికే సమయం 4 గంటలు కావడం వలన అక్కడి నుండి ఆటోలో సముద్రం దగ్గరకు చేరాం. ఇద్దరం ఒకరి చేయి ఒకరు పట్టుకుని అలా నడుస్తూ వెళ్తున్నాం. అందరికీ దూరంగా కనపడిన ఒక కొత్త జీవితానికి ఆరంభం కోసం వెతుకుతున్నట్టు మా పాదాలు పరిగెడుతున్నాయి. అలా వెళ్తున్నాం మేము. దూరంగా కనిపిస్తున్న తీరం వెంబడి వెళ్ళి అలలకు దగ్గరగా కూర్చున్నాం. ఆ కడలి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా కనిపిస్తుంది. ఒకడికి ఆ హోరుగాలి వాడితో పాటు రోధిస్తున్నట్టు, మరొకడికి వాడితో పాటు కలిసి స్వచ్ఛంగా నవ్వుతున్నట్టు, ఒకడికి వాళ్లే ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మాలాంటి ప్రేమికులకు మాత్రం చిలిపి గిలిగింతలు పెడుతుంది. బహుశా ఈ మానవాళిని అంత దాచే గర్భం సముద్ర గర్భం కనుక మా మధ్య ఇంత మౌనమున్న మాటలు ఎలా సాధ్యం? రోజు అంతలా మాట్లాడిన మాకు ఈ మౌనమేంటి? ఇన్ని సంవత్సరాలు కలవని మా ప్రేమ ఈనాడు కలిసిన ఇంత గాఢత ఎక్కడిది? అసలు ఒక్కసారే కదా చూసింది, మరి ఎన్నోసార్లు కలిసిన అనుభవం ఎక్కడిది?
మా ఈ ప్రేమకి మొదలు లేదు, మరి తీరం ఎక్కడా? అయినా మా కరములు కరచాలనం చేస్తూనే ఉన్నాయి, మా పాదాలు టచ్చాడుతూనే ఉన్నాయి, మా తనువులు పక్కపక్కనే ఉన్నాయనే కానీ మా మనసులు ఎందుకో ఏదో వెతుకుతున్నాయి. అంత వేగంగా ఎందుకు పరిగెడుతున్నాయి? అన్నింటికీ మించి ఈ అనుభవంకి ఏం పేరు పెట్టాలి? మాటల కన్నా మౌనం ఎక్కువ మాట్లాడుతోందని నాకు తెలియదు తనతో ఇలా మౌనంగా గడిపే వరకు. మాటల కన్నా కొన్ని స్పర్శలు ఎక్కువ చెప్తాయని నాకు తెలియదు తన చేతి స్పర్శ తగిలే వరకు. ఎంత సమయమైనా ఇట్టే గడిచిపోతుందని నాకు తెలియదు తనతో గడిపే వరకు. సూర్యోదయం సూర్యాస్తమయం అవుతోంది. ఎగిసి ఎగిసి అలలు తీరాన్ని తాకుతున్నా హోరు మాత్రం తగ్గలేదు. ఇంకా మమ్మల్ని రెచ్చగొడుతూ నవ్వే తెల్లని స్వచ్ఛమైన నవ్వు మా పాదాలను తాకుతూ కిందున్న ఇసుకను లాగుతూ మాలోని కోరికల మీదున్న తెరలను పైకి లాగుతున్నట్టు ఒక్కటే చకిలిగింతలు. ఆ సంధ్యా సమయాన తన ముఖవర్చస్సు నా కనుచూపులను తన వైపు నుంచి ఎటూ తిప్పనివ్వలేదు. అదిగో అప్పుడు తను పిలిచిన ఒక పిలుపు నా నరనరాల్లోకి వెళ్ళి నాలోని అనేక అనేక ఆలోచనల ఊపిరిని ఒక్కసారిగా ఆపినట్టు, బావా ఏంటి అలా చూస్తున్నావు అన్న మాటది. ఆహా, ఎంత మధురం ఆ మాట. నన్ను నేను మైమర్చిపోయాను, నేనున్న స్థలం మర్చిపోయాను. తన గట్టిగా హత్తుకుని తన పెదవులను ఆత్రంగా దగ్గరికి తీసుకుని తన చెక్కిళ్ళన్న బొటనవేళ్లతో నిమురుతూ నా మునివేళ్లను తన చెవుల వెనుకున్న కురుల్లో నుండి నిమురుతూ చేసిన ఆ చుంబనం ఎన్ని జ్ఞాపకాలకు మూలం, ఎంత హాయి ఉంటుంది దానికి. నిజమే, నా ఈ జీవితం మొత్తం ధారపోసిన నా ఈ అనుభూతిని కొనలేను. మరలా దొరకని గొప్ప విషయం అది. అది ప్రేమికులకు మాత్రమే దక్కే అర్హత. అది నా సొంతం ఇవాళ. అలా సాగర తీరంలో ఎంతసేపు గడిపామో, కాదు కాదు, ఎంతసేపు మైమర్చిపోయామో తెలియదు. సమయం రాత్రి 10 గంటలు. గదికి వెళ్ళాం. నేను ఏసీ ఆన్ చేసి అలాగే మంచం మీద పడిపోయాను. తను మాత్రం ఫ్రెష్ అవ్వడానికి స్నానాల గదికి వెళ్ళింది. నేను మాత్రం ఇంకా సాగర తీరంలోనే ఉండిపోయాను. నా ఆలోచనలు, నేను అంతా అక్కడే నిలబడి ఆ దృశ్యాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను. తన పిలుపు నేను గదిలో ఉన్నాను గుర్తు చేసింది. బావా, టవల్ మర్చిపోయాను, ఇటివ్వు అని అడిగింది తను. నేను లేచి టవల్ తీసుకుని తలుపు తట్టగా తన తలుపు కొంచెం తీసి టవల్ కోసం వెతుకుతోంది. నేను టవల్ దూరంగా పట్టుకున్నాను. తను మెల్లగా తలుపు చాటుగా తల వంచి బయటకు చూసింది. మేను మొత్తం తడిచిపోయి ఆ నీటి బిందువులన్నీ తన దేహంపై నుండి జాలువారుతున్న సుందరమైన రసరమ్యమైన తన రూపం నాలోని అనేక కోరికలకు తొలి అడుగులు. అంతే, తలుపును ఒక్కసారిగా నెట్టాను. తను పూర్తిగా నగ్నంగా కనిపించింది. నిజమే, నగ్నత్వం కూడా ఆధునిక కళాతత్వమే కదా. ఎంత సొగసు పరువాన్ని ఒడిసిపట్టి దోసిట పోసి నిలువెత్తు బొమ్మగా చేసి అక్కడ నిలబెట్టినట్టు ఎంత గొప్ప రూపం. తనింకా షవర్ ఆపలేదు. పైనుంచి ఆ నీటి తుంపరలు రాలుతూనే ఉన్నాయి. గోరువెచ్చని ఆ నీటి బిందువులు క్రిందకి రాలి పైకి చిందుతూ కాళ్లకు తగులుతూ తుంటరి ఆలోచనలు కలిగిస్తున్నాయి.
తను మాత్రం సిగ్గుతో తన రెండు చేతులతో తన రెండు స్తనాలను అదిమిపెట్టి, తన కాళ్లతో నేలను తొక్కిపెట్టి, తన పెదవుల వెనుక నవ్వును దాచిపెట్టి, తన కళ్ళతో సిగ్గుపడుతూ తను చూసిన చూపు ఎప్పటికీ నన్ను వీడిపోదు. అంతే, టవల్ నా చేతుల నుంచి జారిపోయింది. తన దేహం నా చేతుల్లో ఒదిగిపోయింది. ఆ నీటి దారలు నా దుస్తులు తడుపుతున్నాయి. తను మాత్రం నా కౌగిల్లో తడిసిపోతుంది. మా దేహాల్లోని వేడి సెగలను ఆ నీటిదారలు చల్లారుస్తున్నట్టుంది. తన కురులను తాకి దేహంపైకి దూకుతూ ఆ నీటిదారలు తనను ముద్దాడుతున్నాయి. తన స్తనములను నా ఛాతీని తాకుతూ నన్ను ముద్దాడుతూ నన్ను అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలు నాకు తెలియవు. నేను మాత్రం తనను అలానే నా గుండెలో హత్తుకునే ఉన్నాను. అప్పుడు అక్కడ నాలో రగిలిన కోరికల తాపానికి ఎన్ని జలపాతాలు నీరు కావాలో అనిపించింది. కానీ అంతకంటే గొప్ప సంద్రపు సొరంగాన్ని కనుగొన్నాను. అక్కడ చీకటి లోయల్లో ఏదో కావాలని, ఏదో సాధించాలని నేను వెతుకుతూనే ఉన్నాను. తడిసిన తన కుర్రల్లో నా వేడి తాపానికి చల్లదనాన్ని వెతుక్కున్నాను. తన ఎదపై నుండి ఉద్భవించిన ప్రతి నీటి బిందువుకు కారణమై వాటిని కూడా నా దాహానికి దాసోహం చేసి నా హృదయంలో ప్రతిష్టంభన చేసి నన్ను నేను వెతుక్కున్నాను. నా పెదవులు వేటి కోసమే వెతుకుతూనే ఉన్నాయి. చివరికి అవి తాకని చోటు కూడా ఉందా అనేంతగా అవి శోధించాయి. తనువులు ఒకటై, మనసులు మమేకమై, ముద్దులు మాటలై, స్వేదం విజయ చిహ్నమై ప్రతిక్షణం స్వర్గాన్ని వీక్షిస్తూ తను నాపై నుండి చూసిన ఆ చూపు నా హృదయంలో ఎప్పటికీ పదిలంగా భద్రపరుచున్నాయి. ఎంత సమయం మేము ఆ మంచం మీద ఉన్నామో తెలియదు. మా దేహాలు నూలుపోగులకు కూడా దొరకలేదు. ఊపిరి కూడా మా మధ్య రావడానికి భయపడింది. కానీ సూర్యకిరణాలు మాత్రం పైపైకి దూసుకొచ్చి మమ్మల్ని మేలుకొలిపాయి. అప్పుడు అర్థమైంది మేము ఒక జీవికి ప్రాణం ఇచ్చామని. ఆ తరువాత సరిగ్గా నెల రోజుల లోపల మా వివాహం జరిగింది. తను నా జీవిత భాగస్వామి అయింది. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Thank you.